ప్రియమైన దేవుని వారులారా, సత్యం గ్రహించండి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనము. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. మనం బైబిల్ దగ్గరికి ఎందుకు రావాలంటే ప్రియమైన వాళ్ళారా, నిత్య జీవం కోసం. ఇక్కడ ఏమంటుందంటే నిత్య జీవం ఎందుకు ఎలా వస్తుందంటే, తండ్రి అయిన దేవుడు అంటే సత్యదేవుడు అయిన సత్య ఆదిత్య సత్యదేవుడు అయిన ఆయనను ఆయన పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటే నిత్యజీవం, అంటే తెలుసుకోవడమే నిత్యజీవం అని చెప్తుంది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఇప్పుడు చెప్పండి, చాలా చోట్ల దేవుడు ఎవరు అంటే యెహోవా దేవుడు, ఎవరు అంటే యేసుప్రభు దేవుడు, ఎవరు అంటే తండ్రిని దేవుడు, ఎవరు అంటే కుమారుని దేవుడు, ఇలా చాలామంది చెప్తూ ఉంటున్నారు. ఎవరు అంటే ఆత్మైన దేవుడు. మరి దేవుడు ఎవరు? ఇక్కడ ఏమంటున్నాడు, తండ్రి కుమారుని తెలుసుకుంటే నిత్యజీవము. మీరు తెలుసుకున్నారా? గ్రహించండి, తెలుసుకోవాలని మనవి. ఎలా తెలుసుకోవాలి అంటే బైబుల్ చదివినా చదవకపోయినా మీరు దేవుని అడగాలి. దేవుడు బయలుపరిస్తే చదువు అవసరం లేదండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుందని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. దేవుని తెలుసుకోవాలి, నిత్యం జీవం పొందుకోవాలని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను. అందరికీ వందనాలు.